వరి పంట పొలాల్లో గడ్డి రైతులు పొలంలోనే తగలబెట్టడం వలన తరువాత పంట దిగుబడికి ఆటంకం కలుగుతుందనే అవగాహన ఆ రైతుకు సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు కల్పించకపోవడంపై పలువురు రైతులు మండిపడుతున్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలంలో పలువురు నూరి సాగు చేస్తున్న రైతులు కోతల సమయంలో యంత్రాల ద్వారా కోయించి వచ్చిన గడ్డిని బయటకు తీయటానికి ఖర్చు భరించలేక వరి పంట గడ్డిని రైతులు పొలంలోనే తగులబెట్టడం వలన తరువాత పంట దిగుబడికి ఆటంకం కలుగుతుందనే అవగాహన ఆ రైతుకు సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు కల్పించకపోవడంపై పలువురు రైతులు మండిపడుతున్నారు. ఈ చర్యలపై సంబంధిత అధికారులు స్పందించి రైతులకు అవగాహన కల్పించి రైతుకు పంట నష్టం కలగకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. పంట పొలంలో గడ్డిని తగలబెట్టడం వలన పరిసర ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వారిని దృష్టిలో ఉంచుకుని సరైన చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.